The blameless will receive a good inheritance, says God's promise in Proverbs twenty-eight ten.
సామెతలు ఇరవై ఎనిమిది పదిలో దేవుని యొక్క వాగ్దానం, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు అని తెలియజేయుచున్నది.
God wants to give you an inheritance.
దేవుడు మీకు స్వాస్థ్యమును అనుగ్రహించవలెనని కోరుచూ ఉన్నారు.
Maybe you wonder how your inheritance will come in this world.
ఒకవేళ మీరు ఆశ్చర్యపోతూ ఉన్నారేమో, ఈ లోకంలో నాకు స్వాస్థ్యం ఏ రీతిగా అనుగ్రహించబడుతుందని.
You may say, I have no one to give me inheritance.
నాకు స్వాస్థ్యాన్ని ఇచ్చేవారు ఎవరూ లేరు కదా అన్నట్టుగా మీరు అనుకుంటున్నారేమో.
My parents do not have enough.
నా యొక్క తల్లిదండ్రులకు చాలినంత లేదు కదా,
No relative will think about me.
ఏ బంధువు నా గురించి ఆలోచన చేయరు కదా,
How will I get an inheritance?
అటువంటి నాకు స్వాస్థ్య సంపద ఎలాగున వస్తోంది?
Do not be afraid.
భయపడకండి.
The Bible says in Isaiah fifty-eight fourteen,
దేవుని యొక్క వాక్యం చెప్తోంది. యెషయా యాభై ఎనిమిది పద్నాలుగవ వచనములో,
come into the joy of the Lord,
నీవు యెహోవా యందు ఆనందించెదవు అని వ్రాయబడింది.
and the Lord will bring you to high places
ప్రభు మిమ్మును ఉన్నతమైన స్థలములలోనికి తీసుకుని వచ్చును.
and give you the inheritance of your father Jacob.
నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీకు అనుగ్రహించును.
Yes, today we have our inheritance because Jesus Christ has sacrificed himself on the cross.
అవును, యేసు స్వయముగా సిలువలో త్యాగము చేసుకొని ఉన్నాడు గనుక నేడు మనము స్వాస్థ్యమును కలిగి ఉన్నాం.
The inheritance of Jesus will come upon you.
యేసు యొక్క స్వాస్థ్యము మీ మీదకు వచ్చును.
Yes, he does not take the inheritance,
అవును, స్వాస్థ్యమును ఆయన తీసుకొనడు.
but he gives it to his children who receive him as their Father and Lord,
ఆయనను తండ్రిగా ప్రభువుగా స్వీకరించి ఉన్న వారికి ఆయన స్వాస్థ్యమును అనుగ్రహించువాడు అయ్యున్నారు.
who surrender their lives to him,
తమ జీవితాలు ఆయనకు సమర్పించుకొని ఉన్న వారికి,
who pray to him to wash them with his blood
తన రక్తముతో వారిని కడగవలసినదిగా ఆయనకు ప్రార్థన చేయు వారికి,
and receive the Spirit of God.
దేవుని యొక్క ఆత్మను స్వీకరించు వారికి,
To such people, he gives his inheritance.
అటువంటి వారికి తన స్వాస్థ్యమును ఆయన అనుగ్రహించును.
You can have the inheritance of Jesus from Jesus.
మీరు యేసు యొద్ద నుంచి యేసు యొక్క స్వాస్థ్యమును పొంది కలిగి ఉండవచ్చును.
So give your life into the hands of Jesus.
కనుక మీ జీవితమును యేసు హస్తములకు అప్పగించండి.
He will be your provider.
ఆయన మీకు సమస్తమును అనుగ్రహించువానిగా ఉండెదరు.
He will give you his inheritance.
ఆయన తన స్వాస్థ్యమును మీకు అనుగ్రహించును.
You will prosper
మీరు వర్ధిల్లతను పొందెదరు మహాద్భుతమైన రీతిలో.
miraculously. Satish Rao from Lonavala gave this testimony.
Lonavala నుండి సతీష్ రావు గారి సాక్ష్యమును తెలియచేశారు.
After his graduation, he started a computer training business,
పట్టభద్రులైన తర్వాత కంప్యూటర్ శిక్షణ వ్యాపారాన్ని ప్రారంభించారు.
borrowed from the bank.
Bank నుండి రుణము తీసుకున్నారు.
The business grew rapidly.
వ్యాపారము చాలా వేగవంతంగా పెరిగినది.
He made profits.
ఆయన లాభాలు ఆర్జించారు.
But when COVID nineteen struck,
కానీ కోవిడ్ వ్యాధి ప్రబలి ఉన్నప్పుడు వ్యాపారమంతా మూతవేయబడింది.
business was shut Huge losses came.
చాలా పెద్ద నష్టాలు వచ్చేశాయి.
He started the business after the COVID.
Covid తరువాత ఆయన వ్యాపారాన్ని మరలా ప్రారంభించారు.
It started struggling.
అది ఎంతగానో ఇబ్బందులు గుండా ప్రయాణించవలసి వస్తోంది.
And then he got married to Lakshmi.
ఆ తరువాత లక్ష్మితో వారికి వివాహమైంది.
She also helped in the business.
ఆమె కూడా వ్యాపారంలో సహకరించారు.
But the loans were piling up.
కానీ రుణములన్నీ కూడా పెరిగిపోతున్నాయి.
Bank chased them for repayment.
Bank వారు తిరిగి చెల్లించవలసిందిగా వారి వెంట పడుతున్నట్టుగా ఉన్నారు.
And then his wife had a dream.
అప్పుడు తన సతీమణికి ఒక కల రావడం జరిగింది.
She saw me praying for them.
నేను వారి కోసం ప్రార్థన చేయుచున్నట్లుగా తను కలలో చూచారు.
They believed it and booked a ticket to come to Bethesda Prayer Center in Coimbatore.
వారి విశ్వాసం ఉంచి కోయంబత్తూరులో ఉన్న బెతెస్దా ప్రార్థనా కేంద్రానికి టికెట్ బుక్ చేసుకుని రావడం జరిగింది.
Their anniversary, wedding anniversary was on January twelfth, the first anniversary.
వారి మొట్టమొదటి వివాహ వార్షికోత్సవం జనవరి పన్నెండవ తేదీన.
They wanted to celebrate it with Jesus and with us.
యేసుతోనూ మాతోనూ కలిసి వేడుక జరుపుకోవాలి అన్నట్టుగా వారు వచ్చి ఉన్నారు.
And they met me on the fifteenth.
వారు పదిహేనవ తేదీన నన్ను కలుసుకోవడం జరిగి ఉన్నది.
And both myself and my wife Evangeline laid hands upon them and prayed
నేనును నా సతీమణి ఇవాంజలిన్ మా చేతులను వారి మీద ఉంచి ప్రార్థించడం జరిగింది.
for God to deliver them out of their financial troubles.
దేవుడు వారిని ఆర్థిక సమస్యల నుంచి విడిపించాలని.
Enlarge and give them peace and give them back everything in double measure, double measures, and the school prosper in Jesus. And they went back and started a new school,
వారు తిరిగి వెళ్లి నూతనమైన పాఠశాలను ప్రారంభించారు.
Super Kids Pre-Primary School.
Super Kids pre primary school అన్నట్టుగా విద్యార్థులు చేర్పించబడడం జరిగింది.
Students enrolled. And in two years, all their debts were cleared.
రెండు సంవత్సరాల్లో వారి రుణములన్నీ తీర్చబడ్డాయి.
Today, both the businesses are prospering
ఈ రోజున రెండు వ్యాపారములు కూడా వర్ధిల్లత పొంది ఉన్నాయి.
and all their financial struggles are gone.
వారి ఆర్థిక సమస్యలన్నీ కూడా వెళ్ళిపోయాయి.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Surely, my friends, God will give you an inheritance which you will retain and be blessed with.
నిశ్చయముగా నా స్నేహితులరా, మీరు నిలుపుకొనగలిగి ఉండి ఆశీర్వదించబడే స్వాస్థ్య సంపదను ఆయన మీకు అనుగ్రహించును.
Shall we pray?
ప్రార్థన చేయుదమా?
Father, give your inheritance, Lord Jesus, to thy son, to thy daughter.
తండ్రి, ప్రభువైన యేసయ్య, మీ స్వాస్థ్య సంపదను మీ కుమారునికి కుమార్తెకు అనుగ్రహించండి.
Let them prosper from today.
ఈ రోజు నుంచి వారు వర్ధిల్లత పొందాలి.
Businesses prosper from today.
ఈ రోజు నుంచి వ్యాపారములు వర్ధిల్లాలి.
In the name of Jesus, let everything be controlled and run by the Holy Spirit for them.
యేసు నామములో వారి కొరకైన సమస్తమును పరిశుద్ధాత్మని చేత స్వాధీనములో ఉంచబడి నడిపించబడాలి.
Release them from all the loans, Lord.
సకలమైన రుణముల నుంచి వారిని విడిపించండి ప్రభు.
Let the finances be complete to meet all expenses.
వారి అవసరతలన్నీ సంధించబడులాగున ఆర్థికము పరిపూర్ణముగా ఉండాలి.
Let there be provisions for their family.
వారి కుటుంబానికి వనరులు ఉండాలి.
Let there not be any unwanted expenditure.
ఏ అనవసరమైన ఖర్చులు వారికి ఉండకూడదు.
Let there be peace.
సమాధానం ఉండాలి.
Bless them.
వారిని దీవించండి, దీవించండి.
Bless them. That thy Holy Spirit perfect everything for them.
మీ పరిశుద్ధాత్మ వారి కోసం సమస్తాన్ని పరిపూర్ణం చేయాలి.
Guide them to do the right business.
సరైన వ్యాపారం చేయడానికి వారిని మీరు నడిపించండి.
Provide the finances.
ఆర్థికమును మీరు అనుగ్రహించండి.
We give you all the glory.
సమస్త మహిమయు మీకే చెల్లిస్తున్నాము.
Let all the inheritance that you have paid for spiritually and in the worldly realm and in the family be given to thy son, thy daughter who is praying with me.
నాతో ప్రార్థించుచున్న మీ ప్రియ కుమారునికి, కుమార్తెకు ఆత్మీయంగా, లోకపరముగా, కుటుంబపరంగా స్వాస్థ్య సంపద అనుగ్రహించబడునుగాక.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as you co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving one month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు W W W dot Jesus calls dot O R G అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.